పన్నీర్ బిర్యానీ పొడి పొడిలాడుతూ వచ్చింది. టేస్ట్ బాగుంది, సూపర్ వచ్చింది టేస్ట్. ఒక ఉల్లిగడ్డ కోసుకొని పక్కన ఉంచుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. అలాగే బఠానీలు కూడా ఒలుసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ముందుగానే బియ్యాన్ని కడుక్కొని పక్కన ఉంచుకున్నాను. నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో ఆయిల్ పోసుకొని గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేగాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. దాని తర్వాత మటరు, టమాటా యాడ్ చేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గాలంటే సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ముందుగానే సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. వీటికి డబల్ టేస్ట్ రావాలంటే మనం పన్నీరు, పెరుగును యాడ్ చేసుకుంటే బిర్యానీలోకి, పులావ్లోకి డబల్ టేస్ట్ వస్తుంది. పన్నీర్ వేయించుకోవడానికి ఆయిల్ పక్కన తీసుకున్నాను. వేడయ్యింది. పన్నీర్ను వేయించుకుంటున్నాను. పన్నీర్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాని గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం పన్నీర్ను వేయించుకుందాం. వేయించుకొని పక్కన గిన్నెలో తీసుకుందాము. కారం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం పొడి చూసి వేసుకోండి. పెరుగు యాడ్ చేసుకుంటున్నాను ఒక చిన్న గిన్నెడు. పెరుగు యాడ్ చేసుకున్నాక ఆయిల్ మీదకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. బియ్యం యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు 2 నిమిషాలు అలా వదిలేయాలి. వాటర్ పోసుకొని పన్నీర్ ముక్కలు వేసుకొని మూత పెట్టుకోవాలి. 2 విజిల్లు వస్తే సరిపోయాయి. పన్నీర్ బిర్యానీ రెడీ అయింది. చూద్దామండి ఎలా వచ్చింది. ఎట్లుంది మిట్టు? ఎట్లుంది చిన్ను?